హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఇప్పుడే లేచాం అనమాట. ఇప్పుడంటే ఇప్పుడే కాదు, 9:30 10 అయింది. ఈరోజు కొంచెం లేట్గానే లేచాము.
ఈరోజు హాలిడే.
అందరికీ ఫేస్లు అన్నీ అట్లున్నాయి అనమాట.
ఈరోజు పిల్లలకి హాలిడే అయితే
10కి అట్లా. తల్లులకు కూడా హాలిడేనే
లేవడం కూడా లేట్ అవుతుంది. వాళ్ళు లేవడం లేటు, మేము లేవడం లేటు. వచ్చినవా?
అట్లుంటుంది అనమాట. లేట్గా లేచారు కదా, ఇంకా ఆల్రెడీ మాకు టీలు కాఫీలు అన్నీ అయిపోయాయి. మా దీవెన్ బాబు పొద్దున్నే బనానా తింటున్నాడు.
మళ్ళీ ఇంకొకటా?
ఈరోజు అందరికీ హాలిడే ఉందా? ఓన్లీ ఇక్కడ మాత్రమే ఉందా?
ఏం అంటే మ్యాక్సిమం ఉంది, తెలంగాణలో అయితే ఉంది మరి. ఇంకా తెలంగాణలో అయితే చేస్తున్నారు మరి.
హాలిడే ఉందంట. అంటే పని అయిపోయింది కానీ ఇంకా వంట అయితే అవ్వలేదన్నమాట.
ఎవరో వాళ్ళకు ఉందా హాలిడే?
నాకు ఇంట్లో పని మొత్తం అయిపోయింది, ఓన్లీ వంట ఒకటే బ్యాలెన్స్ ఉంది.
ఎవరికి వాళ్ళ హాలిడేనా? అవునా?
టీలు టిఫిన్లు అన్నీ అయిపోయాయి. నెక్స్ట్ వచ్చేసి మేము మొన్న వీడియో చేస్తామని చెప్పాం కదా, మీకు ఎంత వస్తుంది బడ్జెట్ ఎంత వస్తుంది? చాలా మంది వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. అంటే ఎవరికి ఎంత, అందరికీ ఒకేలా ఉండదు కదా ఇంట్లో ఖర్చు అనేది.
అంటే ఎవరింట్లో ఎంత అవుతుందని కొంతమందికి అంటే ఉంటుంది తెలుసుకోవాలి. అసలు
కొంతమంది వేసుకోరు.
మీకు ఎంత ఖర్చు అవుతుంది, ఎంత అసలుకి ఎంత అవుతుంది మంత్లీ, ఎలా ప్లాన్ చేస్తారు, ఎట్లా ప్లాన్ చేసుకుంటారు అని చాలామందికి ఉంటుంది తెలుసుకోవాలని. కాకపోతే అందరు చెప్పారు కదా ఇంత ఖర్చు అవుతుంది, రఫ్గా వేస్తారనమాట. అలా ఇంత అవుతుంది మాకు నెలకి ఇంత ఖర్చు అవుతుంది అని చెప్పి చెప్తాము. కాకపోతే మేము ఏం చేద్దామంటే ఈరోజు అసలుకి ఇవన్నీ రాసిన అనమాట అన్నీ.
చాలా మంది రాసి పెట్టారు, గుర్తున్నంత వరకు రాసినాం. తర్వాత పాలు పెరుగు ఇవన్నీ కూడా డైలీ తీసుకొచ్చి అవి మర్చిపోయినాం అనమాట. మళ్ళీ ఇప్పుడు రాసినాం.
అంటే అంటే మనం డైలీ ఇంట్లో యూజ్ చేసేవే ఇవి.
మెయిన్ మనకి ఏది పెద్ద పెద్ద ఉంటాయి చూడండి, ఫస్ట్ అవి అమ్మాయి కట్టాలని టెన్షన్ ఎక్కువ ఉంటుంది.
పెద్దవి వస్తాయి ఫస్ట్.
చిన్న చిన్నవి ఉంటాయి చూసారా, అవి అసలు లెక్కే ఉండవు కాబట్టి వాటికే ఎక్కువ అవుతాయి. రోజు చిల్లర చిల్లర ఖర్చులే ఎక్కువ అవుతాయి.
ఫస్ట్ ఏముంటుంది పెద్దదంటే మనకి మ్యాక్సిమం ఇప్పుడు ఇల్లు తీసుకున్నాము లేకపోతే ఏదైనా కార్ తీసుకున్నాము అంటే ఈఎంఐలు ఉంటాయి.
టీవీ.
టీవీ అంటే వీడి పెద్దదే చూసేది కదా. ఈఎంఐలు ఉంటాయి ఫస్ట్. ఈఎంఐలు ఎక్కువ ఉంటాయి కదా, ఫస్ట్ అక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట ఈఎంఐలు. ఈఎంఐ ఫస్ట్ ఈఎంఐస్ ఉంటాయి అన్నమాట.
ముట్టుకోకు నాని, వైరు షాక్ వస్తుంది.
అయితే మనం అసలు ఇంకా మా అంటే అందరికీ ఎలా ఉంటుందో ఒక్కొక్కరికి ఒకలా ఉంటుంది కాబట్టి అసలు మాకు ఎలా ఉంది అని చెప్పేసి మేము ఈరోజు మ్యాక్సిమం రఫ్గా అంటే మా అంటే అంచనా వేసుకొని చెప్తున్నాము,
మామూలుగా మేము కూడా కొంచెం కౌంట్ చేసుకుంటాం, ఈ నెల ఎంత వచ్చింది ఎంత అయిపోయాయి అని చేస్తాం.
కౌంట్ చేసుకుంటాము.
కానీ దీంట్లో క్లారిటీగా గుర్తు పెట్టుకొని మరీ చిన్న చిన్నవి కూడా వేసామన్నమాట, వెజిటేబుల్స్ పాలు ఇవి.
ఈ లెక్కను చూస్తే ఈ లెక్కను చూస్తే యాక్చువల్గా ఇట్లా చేసుకుంటే మనం ఖర్చు పెట్టలేము. అలా తెలియకుండా
అది ఒక రోజే ఉంటది, తర్వాత అయిపోతూనే ఉంటాయి. ఇందులో చేతిలో డబ్బులు ఉన్నప్పుడు చాలా పొదుపుకు వాడేవాళ్ళు.
వీరేం
డబ్బులు బయట తీసుకెళ్ళాలన్నా తక్కువే, ఇంత ఇది కదా ఈ వస్తువు 100 రూపాయలు అయిందనుకో, 100 120 ఎక్స్ట్రా తీసుకెళ్ళేవాళ్ళం. ఇప్పుడు కార్డు కదా, ఫోన్పే కార్డు కూడా ఏదో షాపింగ్ పోతే గీకడం కార్డులు అవి కాబట్టి అయితే అయిందిలే, ఒకవేళ బ్యాలెన్స్ ఉన్నా సరే అయితే అయిందిలే అని దీనివల్ల కూడా ఖర్చు ఎక్కువగా వస్తుందని నా ఉద్దేశం అనమాట.
కార్డు కాదు, ఫోన్పే గూగుల్ పే అని ఇప్పుడు. ఇంతకుముందు చేతిలో డబ్బులు ఉంటే ఖర్చు అయితేనే అనేటోళ్ళు, చేతిలో డబ్బులు ఉంటే అసలు తెలియట్లేదు, అయిపోతూనే ఉన్నాయి నీ అకౌంట్లో వేసి. ఇప్పుడు అకౌంట్లో వేసినా పోతూనే ఉన్నాయి.
అకౌంట్లో వేసి కార్డు లేకపోతే పోవు, కార్డు ఉంది కాబట్టి పోతాయి అనమాట.
యాక్చువల్గా మనం అంటే అవును ఇట్లా తెలుసుకుంటే మనం ఇంకా అమ్మో భయం అవుతుంది, ఖర్చు పెట్టలేము. మనం తెలియకుండా పోతా ఉంటే ఖర్చు పెడతా ఉంటే ఏమనిపించదు. ఇట్లా రాసుకున్నాం అనుకో ఒక్కొక్కసారి
భయం ఎందుకు, భయం అవుతుంది ఒకటి, కొంచెం జాగ్రత్త కూడా పెరుగుతుంది. ఇంత అవుతుంది కదా, ఇంకా ఇందులో ఇంకేమైనా మనం తగ్గించుకోగలమా, ఏమైనా సేవ్ చేసుకోగలమా అనేది చేసుకోవచ్చు అదనమాట.
ఏముంది తగ్గించుకొని ఫోన్ వాడద్దు అప్పుడు. <laughs> ఫోన్ వాడద్దు, టీవీ కూడా చూడొద్దు.
అట్లా
చిన్న చిన్నవి అంటే అవి మ్యాండేటరీ ఏం కాదు కదా, వాడకుండా ఏం లేదు, చూడకుండా ఏం లేదు, అది మన ఇష్టం. ఇప్పుడు తిండే తినాలి.
మాకయ్యే అయితే మేము వేస్తున్నాము, దాంట్లో ఇంకా ఏమేమి కంట్రోల్ చేసుకోవచ్చు అనేది మళ్ళీ వీలుంటే దీంట్లో చూద్దాం, లేదంటే నెక్స్ట్ చూద్దాం. ఫస్ట్ మాకు మెయిన్గా అంటే రెగ్యులర్గా మంత్లీ మంత్లీ ఇది అయ్యేది మాత్రం మేము వేసామన్నమాట.
మమ్మీకి వీడియో తీస్తుంది దీవెన్ డోరే మమ్మీ వాడు సౌండ్ చూడు ఎట్లా పెడతాను.
సండేగా ఈరోజు మాట వింటాను, సండే కాదు, ఓ హాలిడే, ఈరోజు సండే ఉన్నట్టే ఉంది నాకు, హాలిడేనే కానీ సండే ఉన్నట్టుంది.
సండే కాదు హాలిడే.
తీసా మమ్మీ తీ. ఇప్పుడు మా వారు బడ్జెట్ పద్మనాభం మైండ్లో వేసుకుంటారు ప్రతి నెల. ఈరోజు నేను పేపర్ మీద వేయించి వేయండి వేయండి, ఏ నువ్వు రాసుకుంటే లేదు మీరే వేయాలని. ఆయనకైతే టక్ టక్ ఉంటే, ఎందుకంటే ఆల్రెడీ టెన్షన్స్, మైండ్లో ఖర్చులు, ఫోన్లో మెసేజ్లు అవన్నీ ఉంటాయి కదా మీకు, ఎవరెవరికి ఏం వేసామని. అందుకే ఆయన్నే రాయమన్నా. టక్ టక్ రాసేసి నేను అనుకో ఆలోచించుకొని ఆలోచించుకొని రాయాలి, ఒక రోజు మొత్తం పడుతుంది.
మొత్తం నాకే కాస్తుంది.
ఆయనకు తెలుసు కాబట్టి టక్ టక్ రాసేసారనమాట. అందులో నా రైటింగ్ కూడా ఆయనకు అర్థం కాదు, గుణించుకొని గుణించుకొని చదువుతారు. అందుకే ఇవన్నీ వచ్చిన
అమ్మో తెలుగు అయితే మరీ దారుణం. ఎప్పుడైనా రాయగలకి సరుకులు రాసుకొని మేము వెళ్ళామనుకోండి, నాకే అర్థం కాదు, ఆ షాప్ ఆయనకి అసలు అర్థం కాదు.
అంత సీన్ లేదు అట్లే అంటారు. నేను చూపిస్తాను, మొన్న సరుకుల లిస్ట్ ఉంది నా దగ్గర, చూపిస్తాను.
ఏంది ఇప్పుడు ఏం చేస్తావు, మంచిగా నీట్గా రాసి చూపిస్తా.
కాదు దాని మీద ఆయన టిక్ పెట్టి టోటల్ వేసిందిగా ఉంది నా దగ్గర.
అవి ఎవరు రాసి, నువ్వు రాసినవా? దానికి మళ్ళీ నేను చెప్పాల్సి వచ్చింది ఆయనకి.
దాని మీద టిక్ పెట్టిండు ఆయన రాసిండు వేసాడు.
అవును టిక్కు పెట్టిండు, నేను చెప్తా ఉంటే.
ఓకే నేను చూపిస్తా. ఓకే ఇప్పుడైతే వీడియో కంటిన్యూ అవుతుంది. చేయి నొప్పి వస్తుంది పట్టుకొని.
ఓకే అండి, ఫస్ట్ అయితే మనం పెద్దవాటిని స్టార్ట్ చేద్దాం కదా. ఫస్ట్ మాకు ఈఎంఐ వచ్చేసి, ఈఎంఐ ఉంది ఒకటి. ఈఎంఐ వచ్చేసి 18,000 ఉంది, 18,000. ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేస్తా, తర్వాత మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేద్దాం. ఇంకొకటి బయట కట్టే చిట్టీలు ఉంటాయి, చిట్టీలు కలిపి మొత్తం కలిపి 25,000
అంటే మనం చిట్టీలు వేసుకుంటే ఏంటంటే కొంచెం జాగ్రత్త ఉంటుంది, ఏదైనా అవసరమైనప్పుడు టక్కున పాడుకోవచ్చు, ఎత్తుకోవచ్చు, దాచుకోవచ్చు, అట్లా ఉంటుంది అనమాట.
డబ్బులు మిగులుతాయి అన్నమాట మనకి. ఓకే, దానికి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేద్దాం.
ఇంకేదైనా మనం
మధ్యలో ఇస్తే నాకు ఫీజు అంటే మనం సంవత్సరానికి కదా అనుకోవచ్చు, మనం మంత్లీ మంత్లీ డివైడ్ చేసుకుంటాం కదా. డివైడ్ చేసుకుంటే మంత్లీ ఎంత పడుతుంది అనేది మేము రాసుకున్నాం. ఇద్దరు కలిపి 15,000.
అంటే యాక్చువల్గా 3 మంత్స్కి 3 టర్మ్స్ కడతాము, మంత్కి ఎంత పడుతుంది అనేది వేసాం.
అదే టర్మ్స్ కట్టాలి.
అంటే ఇది మంత్లీ బడ్జెట్ కాబట్టి
గ్రాసరీ
15 మంత్లీ, 10
10,000 అంటే ఇంట్లో సామాన్లు కానీ సరుకులు అన్ని, పప్పులు ఉప్పులు కుప్పులు కప్పలు అన్నీ.
ఇంకా అన్ని స్నాక్స్, వీడియోకి సంబంధించి
కప్పలు.
వెజిటేబుల్స్ అంటే కూరగాయలు 1,500. అంటే ఇక మళ్ళీ ఇక పెట్రోల్కి, మళ్ళీ కూరగాయలు కొనడానికి పెట్రోల్ కోసం పోవాలి కదా.
స్కూల్లో దింపడానికి,
నేను బయటికి పోవడానికి అటు తిరగాలి, ఇటు తిరగాలి, మొత్తం మీద బండికి ఓన్లీ అంటే టూ వీలర్కి 2000. మళ్ళీ కారుకి ఎటైనా పోయినప్పుడు, ఖమ్మం పోయినప్పుడు, లేకపోతే ఇంకెటైనా పోయినప్పుడు, అటు పోయినప్పుడు, ఫంక్షన్స్ పోయినప్పుడు, ఏదైనా ఉన్నప్పుడు ఒక నెలకి ఒక 3000.
ఫంక్షన్స్కి పెట్రోల్, ఏదైనా మంచి చెడు ఏదైనా వచ్చినప్పుడు ఊరెళ్ళాలంటే
ఎక్కువ పోం కాబట్టి 3000.
ఒక్కసారి వెళ్ళినా 3000 అయితే రావడానికి పోవడానికి.
ఫంక్షన్స్, మళ్ళీ ఫంక్షన్లకి వెళ్ళి మళ్ళీ అక్కడ అవి ఇవి ఇవ్వడం ఉంటుంది, గిఫ్ట్లు అవి ఇవి కొంచెం ఉంటాయి కదా ఖర్చులు, వాటికి ఒక 2000 వేసుకుందాం.
అంటే ప్రతి నెల ఉంటాయని కాదు, కాకపోతే ఈ మంత్లీ బడ్జెట్ వేస్తున్నాం కాబట్టి ఒక్కొక్క నెల ఉంటుంది, ఒక్కొక్క నెల ఉండదు.
ఉండవని కాదు, ఉన్నప్పుడు. కరెంట్ బిల్లు, ఎలక్ట్రిసిటీ
సమ్మర్ అయితే 2000.
2000. ఇంకా మరి సమ్మర్ అయిపోయిన తర్వాత తగ్గుతుంది, కాకపోతే ఇప్పుడున్న బడ్జెట్ వేస్తాను నేను
అంటే ఈ మంత్ వచ్చింది, లాస్ట్ మంత్.
2000. వాటర్ బిల్లు, మాకు వాటర్ బిల్లు కూడా ఉంటుంది కదా, 300. అంటే ఒక్కొక్కరికి పడుతుంది అన్నమాట ఇక్కడ, అందరూ షేర్ చేసుకుంటాం కాబట్టి. ఫోను ఈమెకు ఒక 470, నాకు ఒక 470. మళ్ళీ ఇంట్లో వైఫై ఉన్నా కానీ ఫోన్ బిల్లు
వైఫై కూడా వేరే ఉంది నెట్కి.
470, 470.
ఫోన్ వాడితే ఏమైంది? అది మన చేతిలోనే కదా ఉంటుంది.
నెట్ వైఫై అది అంటే మాకు 6 మంత్స్ అట్లా ప్యాకేజ్ చేస్తా, కానీ మంత్లీ డివైడ్ చేసుకుంటే 800 పడుతుంది.
స్పీడ్ ఉండాలి కాబట్టి వీడియోస్ అప్లోడ్ అవ్వాలంటే.
ఇంకా మాకు మెట్లు కడగటానికి, ఇంకా ఈ వీటికి పనామకి 1500.
పని ఆమెకి అంటే మెట్లకే కాదు గిన్నెలకు కూడా ఇప్పుడు ఈ మంత్ ఇంకా వస్తుంది.
ఇంకా మళ్ళీ మెడికల్ అంటే ఇక ఉంటాయి కదా ట్యాబ్లెట్ అను అవనో ఇవనో సిరప్లను వాళ్ళకి వీళ్ళకి అని మన నలుగురికి కలిపి ఒక 500 వేసుకుందాం నెలకి. టీవీ రీఛార్జ్ నెలకి 370.
చూసేది లేదు ఏం లేదు, చాలా మంది ఇళ్ళల్లో అట్లనే ఉంటది.
ఏమి ఉండదు. ఈ యూట్యూబ్ పెట్టేదంటే మాకు అసలు రిమోటే ఇయ్యరు.
నేను అసలు పెట్టనే పెట్టా టీవీ.
గ్యాస్ అయితే కంపల్సరీ. ఇప్పుడైతే 940 950 నడుస్తుంది. పాల బిల్లు పెరుగు కలిపి ఒక 2400 వేసుకోండి నెలకి. అంటే పెరుగు అప్పుడప్పుడు తెస్తాం, ఒకప్పుడు తోడేస్తాం కాబట్టి మాకు 2400, 2500, 2500, 2400. ఓకే. ఇంకా మళ్ళీ మధ్యలో బర్త్డేలు,
ఇయర్ మొత్తం కలిపి అకేషన్స్, పెళ్లి రోజు, పిల్లల పుట్టినరోజు,
మ్యారేజ్ డేసు, ఈ పెళ్లి రోజులు, పెళ్లి రోజు అంటే ఒకటే రోజు వస్తుంది ఒకసారి సంవత్సరం
మా పెళ్లి రోజు అయినా మా బర్త్డేస్ అయినా పిల్లల బర్త్డేస్ అయినా వాళ్ళకి బట్టలైనా ఫుడ్ అయినా కేక్ అయినా బయటికి వెళ్ళాలన్నా మొత్తం అంతా కలిపి ఎక్స్ట్రా, ఇది ఎక్స్ట్రా అనమాట ఇవన్నీ.
అన్నీ కలిపి ఫుడ్ ఎక్స్ట్రా అన్నీ కలిపి ఒక 10,000 అంటే ఉన్నప్పుడు
అంటే 10,000 అంటే 10,000 అంటే
10,000 అంతేగా. ఇది నువ్వే రాసినావు, మరి ఏం రాసినావు ఏమో నాకు అర్థం కావట్లేదు. నేను రాసింది అయితే గుర్తుంది.
అంత మొత్తం అర్థం కావట్లేదు కదా ఇవన్నీ దేనికనేది అక్కడ వేసారు మీకు
నేను చెప్పింది అదే, birthday, marriage days, festivals, parties, extra అవన్నీ కలిపి 10,000. ఇప్పుడు ఇవన్నీ ఎన్ని అయినాయి?
ఈజీగా ఉంది. ఇంకెక్కువ అయ్యే వాళ్ళు ఒక్కొక్క డ్రెస్ 5-6 వేలు పెట్టి కొనుక్కుంటే ఇంకెక్కువ అయితే.
ఇప్పుడు ఇవన్నీ కౌంట్ చేస్తే ఎంత అయితే వామ్మో వస్తాయి అసలు కౌంట్ చేయడానికి దీంట్లో పడతాయి క్యాలిక్యులేటర్లో.
నా బట్టలు
మా దీవెన ట్రై చేసింది నేను చేస్తా మమ్మీ అని, కానీ అవలే అమ్మ అని.
కాని బట్టలు. మీ మమ్మీ అన్నారండి, అమ్మ అనంట.
అమ్మ ఒకసారి నీ హ్యాండ్ రైటింగ్ చూపి.
చూస్తారా కళాఖండం? దూరం నుంచి చూపి దీన. వద్దు దీన, దూరం నుంచి చూపి,
No guys, no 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 guys.
దూరం నుంచి చూపించు.
First నేను తీసా కదా పేపర్. ఓకే నెక్స్ట్ ఇక్కడ అమ్మ వాడు కనిపించట్లే అమ్మ.
ఆగు, నేను చూపిస్తా, నేను చూపిస్తా. నువ్వెందుకు కనిపిస్తుంది, నేను మంచిగా పెడతా.
ఓకే నేను దగ్గరకు వస్తా. ఓకే మరి నాకు నేను చూపిస్తా.
వద్దు, నువ్వు దూరమే ఉండు, నువ్వు దూరం ఉండు దీవెన.
అయ్యో ఉండరు.
నేను చూపిస్తా, చదువుతాగు. నేను నా రైటింగ్ నాకు వచ్చుగా, నేను చదువుతా. ఓకే, ఏముండవు?
అది
శనగపిండి, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర.
ఇక్కడ ఉంది 1 నుంచి ఎంత దాకా రాసినావు?
ఆగా చేయను నాన్న, తర్వాత లాస్ట్ చూపిస్తాను వీడియోలో ఎంత బట్టి. అంత పెద్దగా ఉన్నాయి ఇంకా రావట్లేదా? పెడుతూనే ఉంటాం కానీ ఖర్చు మనకి తెలియదు అనమాట.
అమ్మ నాన్న అన్ని చాకరీ ఒకటి నాకు భయం వేస్తుంది. అమ్మ కిందది కూడా ఏమొచ్చింది? ఎంత వచ్చింది?
వామ్మో!
నెల నెల ఎంత ఖర్చు వస్తుంది అంటే మేము కొంచెం ఇంకా చిన్న చిన్న వేయలేదు, మామూలుగా పెద్ద పెద్ద డైలీ యూజ్ చేసే ఇంకా చిన్న చిన్న వేసే.
ఇందాక అసలు
బయట చైనా బజార్ అటు ఇటు వెళ్తాం, మ్యాట్స్ అని అవని ఇవని, ఇంట్లో కొనేవి అవి ఇవి.
అంటే ఇంకొక 3,000 వేసుకోవచ్చు.
బయటికి వెళ్ళాం అనుకో ఆ ఫ్రూట్స్ అని, లేకపోతే షాప్ దానికి వెళ్ళాం అనుకో ఫ్రూట్స్ తీసుకొస్తూనే ఉంటాం రెగ్యులర్గా.
అమ్మా! అవేనాయి.
బనానాస్ కూడా అక్కడ ఉన్నాయి.
అంటే ఒక మొత్తం కలిపి టోటల్గా ఇంత వేసుకోవచ్చు. అమ్మో! ఏంటంటే ఈ లెఫ్ట్ సైడ్ ఎటు నొప్పి వస్తుంది. అమ్మో!
అంటే ఇది చూసిన వాళ్ళు ఇంకా తక్కువ ఖర్చు పెట్టవచ్చు, లేదంటే ఇంకా ఎక్కువ కూడా ఖర్చు పెట్టుకోవచ్చు.
చాలామంది కొంచెం ఎక్కువ కూడా ఉండొచ్చు, ఎందుకంటే ఈఎంఐలు అవి కొంతమందికి ఎక్కువ కూడా ఉండొచ్చు.
ఇల్లు ఉంటే గనక అది ఉంటే అది కొంచెం
కారువి, ఇల్లువి, ఇంకా సంథింగ్ సంథింగ్
ఉందన్నమాట
90,000
ఉన్న వాళ్ళకి. మాకైతే ఇదనమాట.
మంత్లీ. ఇంకా చిన్న చిన్న వేయలేదు మేము, అంటే సిరప్స్ అవి వేసాం కానీ ఫ్రూట్స్ అని ఇప్పుడు బయట షాప్కి వెళ్ళాం అనుకో, నిన్న ఒక 4 మ్యాట్స్ తీసుకొచ్చాము, అది బ్రష్ సింక్ క్లీన్ చేసి అవి తీసుకొచ్చాము, అక్కడ ఒక 500 అయిపోయింది. కొద్దిగా అలాంటివి గుర్తుండవు చిన్నవి అదనమాట.
అంటే దీంట్లో కొన్ని ఏంటంటే మనం ఖచ్చితంగా మంత్లీ వాడతామని లేదు, కొన్ని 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 ఖచ్చితంగా మంత్లీ వాడతామని ఏం లేదు.
కారుకి అంటే ఏదైనా అవసరం ఉంటే కనుక వెళ్ళాలి అంటే కారుకి వెళ్తూనే ఉంటారుగా మీ పని మీద.
మంత్లీ వాడము. ఈ ఫంక్షన్స్ ఇవి కూడా.
ఏముంది, ఏం వాడు అన్ని
ఫంక్షన్స్ రోజు వస్తే,
ఏం వాడు చెప్పండి దీంట్లో
ఫంక్షన్స్ ఈ బర్త్డేలు నెల నెలగా ఉండవు కదా, 10,000 వేసినాలే కానీ
కానీ ఒక మంత్లో ఒక ఓకే
ఇయర్ మొత్తం.
అవుతాయి.
అందుకే నేను దీంట్లో ఎక్స్ట్రా
అంటే ఇయర్ మొత్తం 10,000 అవుతాయి అనుకోండి. అంటే ఇయర్కి ఒకసారి కాబట్టి మా మ్యారేజ్ డే కానీ, పిల్లల బర్త్డేలు, మా బర్త్డేలు అన్నీ కలిపి రెండు ఏదో ఉన్నాయి, 3 ఉంటాయి, 4.
ఇప్పుడు ఈ మంత్ 2 ఉన్నాయి, 3 ఆచంద అనేది కూడా ఉంది.
దీవెనాది కూడా 1 వీక్ గ్యాప్ ఇంకా 28th చందనది.
ఈ మంత్ ఎట్లా వస్తుంది? ఆగస్ట్ వస్తుంది అది. ఆగస్ట్ మంత్
అది ఇంకో 2 రోజులే గ్యాప్.
చూడండి, ఒక మంత్లోనే 3 మెంబర్స్ది, అది కూడా ఒకే ఒక్క మంత్లోనే 3 మెంబర్స్ది.
అది ఆగస్ట్లో వస్తుంది ఖర్చు. అట్లా మొత్తం కలిపి 10,000 వేయాల్సిందే.
మీ ముందే ఉన్నారు.
ఎందుకంటే ఈ మంత్ వేసినాం కాబట్టి ఈ మంత్లోనే ఇది కూడా ఇంక్లూడ్ చేసుకోవాలి మనం. అట్లా అయిందనమాట ఖర్చు.
అదే ఒకవేళ
దీంట్లో మనం ఏమీ సేవింగ్ చేసుకోలేము.
పెళ్లి చేసుకోకపోతే ఎంత ఖర్చు అయ్యిద్దో అది కూడా వేద్దామా ఒకసారి?
<laughs> కూరగాయలకి, కర్రీ పాయింట్లో ఏమెందుకు రెంట్ కట్టుకోవాలి.
ఏముండదు మ్యాక్సిమం దీంట్లో చెప్పేది నువ్వు, దీంట్లో ఒక 1% 2% ఉంటుంది.
అయినా ఇంకా చాలా మందికి ఎక్కువ కూడా ఉండొచ్చు ఒకవేళ రెంట్ ఇల్లు అయితే.
నేను చాలామంది కాదు, నా గురించి చెప్తున్నా.
రెంట్ దీంట్లో మనం వేయని ఇంకా చాలా ఉంటాయి వేరే వాళ్ళు.
అవును, రెంట్ ఉంటుంది.
ఈఎంఐలు ఎక్కువ ఉండొచ్చు, రెంట్ ఎక్కువ ఉండొచ్చు,
యాక్చువల్గా మాకు రెంట్ లేదు.
దాంట్లో ఎక్కువ అనమాట. రెంట్ కూడా వేసుకుంటే ఇంకో 10-15 వేలు వేసుకుంటే మామూలుగా ఒక 2 రూమ్లు సింగిల్ బెడ్రూమ్ వేసుకుంటే కనుక 1,00,000 రూపాయలు అవుతుంది నెలకి
15,000 పైనే రెంటు.
1,00,000 రూపాయలంటే
ఖర్చు అయితే 1 lakh
1 lakh. అమ్మో!
ఇదనమాట. ఇంకా మీకు ఎంత వస్తుంది తప్పకుండా చెయ్యండి.
అదే పెళ్లి కాకపోతే బ్యాచిలర్గా ఉంటే ఓ నలుగురు కలిసి ఉంటారు.
నెక్స్ట్ బడ్జెట్లో
ఓ 15,000 రెంట్ అనుకో, 7.5 3,500 రెంటు, పెట్రోల్కి ఒక 3,500 4,000, కూరగాయలకి పెద్దగా కర్రీస్కి ఉంటాయి ఒక 3,000 వేసుకో, అంతే 15,000
ఇప్పుడు మన ఒక్కడికి 15,000, మరి నలుగురుంటే 4 15,000.
ఒకడికి. అవన్నీ ఒకడే పెట్టాలిగా, అన్నీ ఒకడే పెట్టాలి అప్పుడు ఒక్కడికి 15,000 అయితే.
ఓకే, మీకు ఒక్కళ్ళకే 15,000 అవుతుంది. ఇప్పుడు ఫ్యామిలీ అయిందనుకో మళ్ళీ అది కలిసి మీకు ఒక్కళ్ళకే 15,000 అయింది మీకు.
మరి అదే కదా నేను చెప్పేది, ఫ్యామిలీ అయితేనే అంటున్నా. ఏం కాదు అప్పుడు ఏం అనిపించదు, ఒక్కడికి పెట్టుకున్నా ఏముంది.
అంటే మాకు పెట్టాలని అనిపిస్తుందా మీకు? ఒక్కళ్ళకి 15,000 అంటే నలుగురు ఉన్నారంటే ఇప్పుడు వాళ్ళ దాంట్లో కూడా అంతే 4 60,000 వస్తుంది నలుగురికి ఈజీగా ఖర్చు.
ఇదనమాట. యాక్చువల్గా మీకు మీ అంటే ఈ వీడియో చూసే వాళ్ళకి కాదు, ఈ వీడియో చూసే వాళ్ళకి మీకు చెప్పాలనుకుంటే మీకు ఎంత ఖర్చు అవుతుంది, జస్ట్ నెలకి ఇంత ఖర్చు అవుద్దని ఓన్లీ నెంబర్స్లో పెట్టండి చాలు, అంతే, ఏం అవసరం లేదు.
మీ ఇష్టం చెప్పాలనుకుంటే
మాకు కూడా ఇంత ఖర్చు అవుతుంది, ఇంత ఖర్చు అంటే ఎవరైనా అంచనా ఉంటే, ఐడియా ఉంటే లెక్కలు వేసుకుంటారు, కొంతమంది రాసుకుంటారు. నాకు తెలిసి ఖచ్చితంగా మంత్లీ మంత్లీ మనకి ఖర్చు అవుతుంది.
మీరు మైండ్లో వేసుకునే ఎప్పుడు మేము మాట్లాడుకునేటప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు మాట్లాడుకున్నప్పుడు ఎంతెంత ఏంటి బడ్జెట్ ఏంటి అని మాట్లాడుకున్నప్పుడు 60-70 చేంజ్ చేసుకునేవాళ్ళు కదా.
మీకు కూడా ఏమన్నా
ఇందులో చూడండి ఎంత వచ్చిందో తేడా, వేసిన దానికి వేయని దానికి చాలా డిఫరెన్స్ వచ్చింది.
అవును, ఓకేనా? మీరు కూడా మాకు ఇంత అవుతుందని చెప్పేసి కామెంట్ పెట్టారు.
ఇదనమాట. దీంట్లో ఇంకా సేవింగ్స్ ఎలా చేసుకోవచ్చు నేను మర్చిపోయినా నేను.
చెప్తూనే ఉన్నా, నువ్వు అసలు వినవా? వినపడదా నీకు?
కామెంట్ చెయ్యండి.
చేయండి, మీకు ఎంత ఖర్చు అవుతుంది అని రఫ్గా ఒక కామెంట్ అయితే చేయండి. Okay, thank you.
బల్లి ఏదో పడింది కింద.
మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయొచ్చు, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయొచ్చు. Thank you. ఎవరైనా కొత్తగా చూసినైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.
1 second.
ఇది అడిగారు కాబట్టి వీడియో.
అలాగే మా రీల్స్ చూస్తున్నారా? దీవెన అఫీషియల్ ఛానల్లో మేము రీల్స్ చేస్తున్నాం. నేను సింగిల్ చేస్తున్నాను, మళ్ళీ ఉమా సింగిల్ కూడా చేస్తుంది.
చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి, ఒక్క లైక్ కొట్టండి అంతే, ఏం లేదు. Thank you, thank you, thank you, thank you so much. Bye.
ఇది మాకు అవసరమా అని అనుకుంటారు చాలామంది. నేను ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను కాబట్టి చేస్తామని ఆల్రెడీ అడుగుతున్నా డైలీ, చెయ్యండి అక్క చెయ్యండి అక్క అని.
ఒక్కసారి కమిట్ అయితే వాళ్ళ మాట వింటాం.
అందుకే నేను <laughs> అదనమాట, అందుకే చేసాము. ఇంకా బడ్జెట్ ఎలా, ఇంకా దేంట్లో ఏమన్నా మనం తగ్గించుకునే ఇంకా సేవ్ చేసుకునేది ఏమైనా ఉందా?
చాలా తగ్గించినాం.
<laughs> ఇంకా సేవ్ చేసుకునేది ఏం లేదు. ఒకవేళ ఏమైనా చేసుకోవాలనుకుంటే కనుక
తగ్గితే అంటే కొన్ని కొన్ని ఉంటాయి, ఈఎంఐలు అయిపోతాయి, చిట్టీలు కూడా అయిపోతాయి కట్టడం. అంటే
దీంట్లో అసలు ఎక్స్ట్రా ఖర్చు ఏం లేదు, ప్రతి మంత్ ఏదే వేసాం మేము.
ఇక వెజిటేబుల్స్, గ్రాసరీ తిరగడము, ఈ electricity bill, phone bill, net bill compulsory ఉంటాయి, ఫీజులు కంపల్సరీ ఉంటాయి స్కూలు. అంతే. ఒక్క 2 నెలల్లో ఏమి ఉండదు స్కూల్ ఫీజు.
ఒకవేళ మనం పని చేసుకోవాలనుకుంటే, ఒకవేళ మెయిడ్కి అవసరం, పని ఒక అవసరం లేకపోతే తీసేసుకోవచ్చు. ఆ నెల మెడిసిన్స్ అందరం దేవుడి దేవుళ్ళ ఆరోగ్యం బాగుంటే ఆ నెల మెడిసిన్స్ ఖర్చు తగ్గొచ్చు హాస్పిటల్ వాటికి.
టీవీ కూడా కట్ చేయొచ్చు. ఇంకా మిల్క్ అయితే కంపల్సరీ, గ్యాస్ అయితే కంపల్సరీ, టీవీయా మ్యాండేటరీ ఏం కాదు, ఆప్షనల్.
గ్యాస్ కూడా సేవ్ చేసుకోవచ్చు. సేవ్ అంటే పెట్టేసి మర్చిపోయి ఇచ్చేసి చాలా మంది గ్యాస్ కూడా వేస్ట్ చేస్తూ ఉంటారు. దాంట్లో కూడా అదొక వీడియో చేద్దాం మళ్ళీ, ఓకేనా?
కానీ టీవీ లేకుంటే మనకి ఎట్లా అంటే ఒక్కోసారి ఎప్పుడైనా కొంచెం బోరు పెట్టి టీవీ పెట్టేసుకుంటాం మేము, మంచి పాత సినిమాలు వస్తాయి చూడండి.
సేవింగ్ వీడియో చేద్దాం ఇంకొకసారి, ఎట్లా దేంట్లో దేంట్లో ఎట్లా సేవ్ చేసుకోవచ్చు అనేది, ఓకేనా?
Okay, thank you.
Thank you so much, bye. ఎలా అనిపించింది వీడియో తప్పకుండా కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ మాత్రం చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసినా చేయకపోయినా, లైక్ చేసినా చేయకపోయినా కామెంట్ చేయండి, ఓకేనా? Thank you.
1 second, నీ హ్యాండ్ రైటింగ్ చూపి అమ్మా.
మీరు ఎందుకు చెప్పారు అసలు?
అవసరం అది.
This is my handwriting, Telugu అంతే అండి.
చూపిలే చూపిలే,
వాళ్ళు ఏమంటారు పాస్నట్ చూసుకుంటారులే.
పాస్ చేసి. బాయ్ గాయ్స్,
అదనమాట. ఇన్ని డబ్బులు అయినాయి. బాయ్
బాయ్ బాయ్ చెప్పండి.
బాయ్ చెప్పా.
బాయ్.